చెప్పు ఇప్పుడు. ఆ మూతి మీద ఎలా, లేకపోతే ఆ పెళ్ళ మూతి మీద ఎలా? నా అసలు తల్లి లేదా? ఆయనకి తల్లి లేదా? పిల్లలు ఎక్కడ? ఆయనకి పెళ్ళం లేదా? ఆయనకి బిడ్డ లేదా? అక్క చెల్లెలు లేరా? ఏం లేదు. ఉంటే ఊరు కాదు, లేకపోతే బూరు కాదు అనుకొని.
ఆయన ఏమంటున్నాడు అంటే మీరు చెరువును ఆక్రమించుకొని మీరు ఉంటున్నారు, మీ ఇల్లు కట్టుకున్నారు.
ఆక్రమించుకున్న వాళ్ళం అయితే ఇందిరమ్మ మాకు ఆక్రమించుకుంటే ఇయ్యకపోతుండే. మాకు ఇందిరమ్మ ఇయ్యలేదు. మేము బురదలు ఉన్నా కానీ ఆమె వచ్చి చూసేసిపోయింది. మాకేవలు ఏమనలేదు. ఇందిరమ్మ కొడుకు కూడా చూసేసిపోయిండు. మాకెవ్వరు ఏమనలేదు, ఏమనలేదు. ఆ తర్వాతనేమో ఈయన ఎన్టీ రామారావు వచ్చిండు. ఎన్టీ రామారావు కూడా ఏమనలేదు. ఆ తర్వాత ఈయన వచ్చిండు జన వైఎస్ఆర్ కూడా మాకు వచ్చే చూసి తంబాలు అవి ఇవి వేసేసిపోయిండు. ఆ తర్వాతనేమో ఈయన వచ్చిండు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఎవరు ఈయన కేసీఆర్ ఎక్కిండు. కేసీఆర్ ఎక్కేసి రోడ్లు లేపించిండు, నల్ల లేపించిండు, డేజీ చేపించిండు, అన్ని చేసిండు. కానీ మాకు నాలుగు కాళ్ళ కింద ముళ్ళు కూడా కూర్చొని ఇయ్యలేరు. ఆకు ఇట్లా కట్టె కూడా, కట్టె పుల్లను కూడా మాకు పెట్టలేరు తెలుసా. ఈ వచ్చే సంవత్సరం అయితే లేదు. సంవత్సరంలో మాకు ఇంత పెద్ద ఆట ఆడిపిస్తారు. అర్జెంట్ బస్తీ ఇది, లేకపోతే నీ బస్తీ రెడ్డి లెక్కలు నీ బస్తీ కాదురా. నీకు గొప్పతనం ఉండొచ్చు, నీకు లక్షల కొద్దిగా ఉండొచ్చు, నీకు ఎకరాల భూములు ఉండొచ్చు. మాకు లేదురా. మాకు 50 గదాలు, 60 గదాలు, 70 గదాలు జాగాలు ఉన్నాం మేము. మేము ఎట్లున్నాము మాకు తెలుసు. రాత్రి చూస్తే నిద్ర వస్తలేదు. ఒక పిల్లి తెచ్చేసి దాన్ని పారేసినా కానీ దాన్ని మళ్ళీ వేస్తున్నాము. ఆ మిషన్ వస్తుంది చూడు, ఆ మిషన్ మీద వాడి చచ్చిపోతా. లేకపోతే మాకు ఇంత ఇసమే చంపేయమని చెప్పాను. చంపేసి మొత్తం తీసుకోమని తీసుకొని ఆ చెరువు ఉంది చూడు, గంగమ్మ తల్లి కూర్చొని వస్తా తపేసదేమని చెప్పాను. నోటీస్ ఇచ్చేసి.
ఎవరెవరు ఏమైనా సరే కానీ ఎంతైనా సరే కానీ నేనైతే ఖచ్చితంగా కూల్చేస్తా అంటున్నాడు. మరి ఏంది?
ఏం కూల్చేస్తావు నువ్వు? ఏం కూల్చేస్తావు? కూల్చేస్తావు మందికి అందరం చంపేసి నువ్వు కూల్చేసుకోరా. మందికి అందరం చంపేసి నువ్వు కూల్చేసుకో. మేము యాకి వాళ్ళే చెప్పు ఇప్పుడు.
పొంగులేటి 10 సంవత్సరాల 10 ఎకరాలలో ఉన్న ఫామ్ హౌస్ ఫస్ట్ కూల్చేయి రేవంత్ రెడ్డి. నువ్వు చెప్పింది నిజమని నమ్ముతారు ప్రజలు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి తమ్మునికున్న 10 ఎకరాల farm house FTL buffer zone లో ఉంది, కూల్చేయి మొదలు. నీ బుల్డోజర్ అక్కడికి పోవాలి. సామాన్య ప్రజలు అపార్ట్మెంట్లు కొనుక్కొని మధ్యతరగతి పీపుల్ అపార్ట్మెంట్ కొనుక్కుంటే విచ్చలు విడిగా ఇయ్యాలి. ఎలాంటి నోటీసులు లేకుండా అనుమతులు ఉన్న అపార్ట్మెంట్ కూడా కూల్చేస్తున్నాడు. ఇది డ్రామా కాదని మేము అడుగుతున్నాం. వివేక్ వెంకటస్వామి ఫామ్ హౌస్ కూల్చి ఫస్ట్ నువ్వు పోయి, పట్నం మహేందర్ రెడ్డి ఫామ్ హౌస్ కూల్చి ఒప్పుకుంటాం మీ హైడ్రా నిజాయితీగా పనిచేస్తుందని. ఇంకా అనేక మందికి ఆ కేవీపీని కూల్చి ఫస్ట్ నువ్వు పోయి. ఇక దమ్ముందని అడుగుతున్నా నేను ఈ వేదికగా. కాంగ్రెస్ నాయకులకు ఉన్న ఫామ్ హౌస్లు FTL లో బఫర్ జోన్ లో ఉన్న లిస్ట్ నీ దగ్గర ఉందంటున్నావు కదా, ఫస్ట్ అవి కూల్చమని మేము డిమాండ్ చేస్తున్నాం.